జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఏడు వందల ఎనభై రెండవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సమబిందు సమాశ్రయ. ఓం సమబిందు సమాశ్రయాయై నమః. ఇది మంత్రరూపం. విందతీతివా బిందతీతివా విందుహు బిందుహు విద్లాభే బిది అవయవే, ఇవి ధాతువులన్నమాట. బిందువు అంటే ఏంటి? లాభము అని ఒక అర్థం, నీటి బిందువు అని మరొక అర్థం. బిందుర్దంతక్షతాంతరే భ్రువోర్మధ్యే రూపకావ్యకృతౌ అని దంతక్షతము కనుబొమ్మలకి మధ్య బిందు రూపంలో ఉన్నటువంటి భాగము అని అర్థం అనమాట. అంటే అమ్మ మన భ్రూ మధ్యములు అంటే కనుబొమ్మల మధ్యలో ఉంటుందన్నమాట. ధ్యానం చేసేటటువంటి వారు దృష్టిని భ్రూమధ్య భాగంలో కేంద్రీకరించటం వల్ల అలా భ్రూమధ్య భాగాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి జగదంబ సమహ అంటే శ్రీ మహావిష్ణువు. మయా లక్ష్మ్యా సహ వర్తత ఇతి సమహ, సర్వకాలంలందు ఒకే రీతిలో ఉండడం వల్ల సముడు అవుతున్నాడు అన్నమాట. అలాంటి విష్ణువు అనే బిందువు భ్రూమధ్య భాగంలో విలసిల్లి ఉన్నాడు. దాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి, ఆయనను ఆశ్రయించి ఉన్నటువంటి లక్ష్మి. ఇక విష్ణువు యొక్క భ్రూమధ్య భాగంలో ఉన్నది అని కూడా మనం ఒక అర్థం చెప్పుకోవచ్చు. ఇలా అత్యంత వైభవమైనటువంటి మన నుదుటిన తిలకాన్ని సూచించేటటువంటి లక్ష్మీ స్థానం అన్నమాట ఇది. నామాన్ని పదకొండు సార్లు చెప్పుకుందాం. దానికంటే ముందుగా మనం తిలకం పెట్టుకుంటున్నామా, కుంకుమ పెట్టుకుంటున్నామా, స్టిక్కర్ పెట్టుకుంటున్నామా, మూడు పెట్టుకుంటున్నామా, ఒకటి పెట్టుకుంటున్నామా అనేటటువంటిది మనందరం షేర్ చేసుకుందాం ఇవాళ ప్రశ్నగా. ఇక నామాన్ని పలుకుదాం. ఓం సముద్ర వ్యోమ మధ్యస్థాయై నమః. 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 ఓం సముద్ర వ్యోమ మధ్యస్థాయై నమః.
ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.